నమస్తే అండి అందరికీ. మనం ఈ వీడియోలో కార్తీక మాసం చివరికి రాగానే మనకు వినిపించే పేరు పోలి. అసలు పోలి అనే ఆమె ఎవరు, ఆమె కథ ఏమిటి, అంతేకాకుండా కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించడం కుదరని వారు ఒక్క రోజులో దీపం పెట్టగానే పుణ్యం కలిగేటటువంటి రోజు ఏది, ఆ రోజు ఎప్పుడు, దానికి ఉన్న విశిష్టత ఏమిటి, పోలిపాడ్యమి రోజు పూజా విధానం ఏమిటి, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ పోలి స్వర్గం. ఇంతకీ ఎవరి పోలి, ఆమె వెనక ఉన్నటువంటి కథ ఏమిటి, దాన్ని తలుచుకుంటూ సాగే ఆచారం ఏమిటి అంటే ఆసక్తికరమైన జవాబులే మనకి వినిపిస్తాయి. పోలి స్వర్గం అచ్చంగా తెలుగువారి కథ. కార్తీక మాసంలోని దీపం ప్రాధాన్యతనే కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని సూచించే గాథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారందరిలో చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి యొక్క నమ్మకం. ఆచారాల్ని పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంకారంతో ఉండేది. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడళ్ళని తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏదీ కూడా ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేది. అత్తగారు కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు చేసిన ప్రయత్నాలు సాగనే లేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దానితో ఒత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్నటువంటి వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా కూడా దీపాలను నిర్విఘ్నంగా వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ ఆ రోజుకును కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులతో మొత్తం కూడా కోడలికి అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది.
ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చటేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్లను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేశారు. అయినా సరే ఉపయోగం లేకుండా పోయింది. విమానంలోనికి దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేటటువంటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటిడొప్పల్లో ఒత్తుల్ని వెలిగించి నీటిలో వదులుతారు. అరటిడొప్ప అందుబాటులో లేనివారు మనం ఇలాగా కొబ్బరి చిప్పనైనా సరే తీసుకొని చక్కగా పసుపు కుంకుమతో దాన్ని అలంకరించుకొని ఈ విధంగా బేష్నీలో అయితే దీపాన్ని మనం వదలొచ్చు. కొంచెం మంచినీరుని తీసుకొని అదే గంగానదిగా భావించి మనం పువ్వులతో అలంకరించుకొని మనకు ఉన్నంతలోనే మనం దీపాన్ని వదలొచ్చు. ఈ విధంగా పోలి అందుబాటులో ఉన్న వస్తువులతోనే దీపాలని వెలిగించి కార్తీక మాసం అంతా కూడా పూర్తి చేసింది. కనుక కార్తీక మాస పుణ్యం లభించి స్వర్గానికి వెళ్ళింది. మనకు దగ్గరలో చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశం లేదు కాబట్టి టబ్బుల్లో ఈ దీపాలను వదిలేలా ఆచారం రూపాంతరం చెందింది. ఈ నగర జీవితంలో మనకి చెరువులు, నదులు ఇవేమి కూడా అందుబాటులో ఉండవు. కాబట్టి ఇలాగే ఇంట్లో మనం చిన్న బేషనీలో కానీ ఏదైనా పాత్రలో కానీ మనం కొంచెం మంచినీటిని తీసుకొని ఈ విధంగా దీపాన్ని అయితే మనం మనకు అందుబాటులో ఉండేటటువంటి వస్తువులతో ఈ విధంగా వదిలేయచ్చు. అంటే అరటి డొప్పల్లో కానీ లేదా ఈ విధంగా కొబ్బరి చిప్పని తీసుకొని చక్కగా అలంకరించుకొని ఆ నీటిని గంగానదిగా భావించి మనం దీపాలను వెలిగించాలి. ఇలా వదిలిన అరటి దీపాలను చూసుకుంటూ పోలిని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కూడా ఈ రోజున 30 ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసం అంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెబుతారు. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయం పాకాన్ని కానీ దానం ఇస్తుంటారు.
తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని చాలామంది పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మన్నాడు వచ్చేటటువంటి పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. ఇది పోలి స్వర్గం యొక్క వివరం. కార్తీక మాసంలో దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలని మనసు మనకి ఉన్నప్పుడు మార్గం దానంతటా అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యంగా తోస్తుంది. భగవంతుణ్ణి కొలుచుకోవడానికి కావాల్సింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదని సూచిస్తుంది. అన్నింటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కూడా కొరగానివని హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని కూడా మనకి బోధిస్తుంది. సో ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలీస్ వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఒకటి గమనించాలి, ఆడంబరాలకి పోకూడదు, మనకి ఉన్నంతలోనే సర్దుకుని జీవించాలి. పోలీస్ వర్గం కథ మనకు చాలా నీతిని చెప్తుంది. మనసుంటే మార్గం ఉంటుంది. అదేవిధంగా పోలి దీపం పెట్టడానికి ఏమీ అందుబాటులో లేకున్నా కూడా ఉన్న వాటితోనే దీపాన్ని పెట్టి కార్తీక మాసం పుణ్యం దక్కించుకొని స్వర్గానికి వెళ్ళింది. ఈ కథను బట్టి మనకి చాలా విషయాలైతే అర్థమవుతున్నాయి. వెండి దీపాల్లో పెట్టాలి, అదేవిధంగా బంగారపు దీపాల్లో పెట్టాలి, ఈ రకమైన పూజా సామాగ్రి అంతా కొనుక్కొని మాత్రమే పూజలు చేయాలి అనేవి అన్నీ కూడా ఆడంబరాలకు అపోహలకు మనం వెళ్లకుండా మనకు ఉన్నంతలోనే భక్తితో మనసంతా కూడా భక్తిని నింపుకొని మనం చక్కగా మనకు అందుబాటులో ఉన్న వస్తువులతోనే శ్రద్ధ భక్తులతో మనం పూజలు గనక చేసినట్లయితే ఆ ఫలితం మనకి ఖచ్చితంగా కలుగుతుంది. మన మనసు అనేది కూడా చాలా ఆహ్లాదకరంగా ఉండి భక్తిభావం పెంపొందుతుంది. సో ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much. Thank you.